హెచ్బీ టీవీకి స్వాగతం. నిరుపేద కుటుంబాలను పరామర్శించి ఆరోగ్య ఖర్చుల నిమిత్తం 6000 రూపాయలు, 50 కేజీల బియ్యం అందజేసి మానవత్వం చాటుకున్న జాతీయ బీసీ సంక్షేమ సంఘం ములుగు జిల్లా ఉపాధ్యక్షులు మంచర్ల నాగేశ్వరరావు, వెంకటాపురం మండల జాతీయ బీసీ సంక్షేమ సంఘం కార్యదర్శి బట్ట నాగేంద్ర ఆధ్వర్యంలో గత కొంతకాలంగా వీరభద్రవరం గ్రామం వెంకటాపురం మండలంలో ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వంకాయల పెద్ద సమ్మక్క, గుద్దేటి లక్ష్మికి పెరాలసిస్తో బాధపడుతున్న కుటుంబాలకు ఆర్థిక సహాయం చేయాలనే విషయం తెలుసుకున్న గ్రామంలోని జాతీయ బీసీ సంక్షేమ సంఘం ములుగు జిల్లా ఉపాధ్యక్షులు మంచాల నాగేశ్వరరావు, భట్ట నాగేందర్ తమ వంతు సహాయం వంకాయల పెద్ద సమ్మక్క కుటుంబ సభ్యులకు 3000 రూపాయలు, 25 కేజీల రైస్ బ్యాగు, గుద్దేటి లక్ష్మి కుటుంబ సభ్యులకు 3000 రూపాయలు, 25 రైస్ బ్యాగ్ అందజేసి నిరుపేద కుటుంబాలకు ఆర్థికంగా అండగా నిలవాలని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు, యూత్ సభ్యులు సోలం సుధాకర్, కొక్కూరి రాజు, మంచార్ల నాగరాజు, బట్ట వెంకటేశ్వర్లు, సోలం సతీష్, బందరాములు, పొడగంటి కృష్ణారావు, కుంట రాముబాబు, పొడగంటి ప్రసాద్, బట్ట మోహన్ రావు, గుండారపు కృష్ణ తదితరులు పాల్గొని అభినందించారు.